హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Amma Illu Vantillu. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే సేమియా పాయసం చేస్తున్నాను. చేస్తే సేమియా పాయసం అనేది గట్టిపడకుండా చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ఒక గ్లాస్ సేమియా తీసుకున్నాను. సేమ్ అదే గ్లాస్తో నేను మూడు గ్లాసుల వరకు చిక్కటి పాలు తీసుకున్నాను. ఈ పాలని మనం స్టవ్ మీద పెట్టుకుని ఒక పొంగు వచ్చే వరకు మరిగించుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరే స్టవ్ మీద మనం గిన్నె పెట్టుకుని నాలుగు స్పూన్ల దాకా నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యిలో మనం జీడిపప్పులు, కిస్మిస్లు ఎరుపు రంగు వచ్చే వరకు వేపుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, లేదంటే మాడిపోతాయి. చూసారు కదండి, ఇలా ఎరుపు రంగు వచ్చిన తర్వాత మనం వేరే బౌల్లోకి తీసుకుందాము. ఇప్పుడు అదే నెయ్యిలో గ్లాస్ వరకు తీసుకున్న సేమియాని గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. చూసారు కదండి, ఇలా గోల్డ్ కలర్ వచ్చింది సేమియా అనేది మనకి. ఇప్పుడు మన సేమియా అయితే ఏ గ్లాస్తో తీసుకున్నామో సేమ్ అదే గ్లాస్తో రెండు గ్లాసుల వరకు వాటర్ పోసుకోవాలి. ఆ వాటర్లో మనకి సేమియా మెత్తబడే వరకు ఉడకబెట్టుకోవాలి. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని తిప్పుకుంటూ ఉండాలండి, లేదంటే అడుగు అంటే ఛాన్స్ ఉంది, లేదా సేమియా అనేది మనకి ఉండలు కడుతుంది. అలా తిప్పుతూ ఉండాలి. సేమియా అనేది మెత్తబడింది. ఇప్పుడు మనం ఇంతకు ముందు మరిగించుకున్న పాలని ఇందులో పోసుకోవాలి. ఈ పాలల్లో ఒక ఐదు నిమిషాలు మనం సేమియాని ఉడికించుకోవాలి.
ఇప్పుడు ఇలా ఉడికించుకుంటున్న సేమియాలో హాఫ్ గ్లాస్ పంచదార వేసుకోవాలి. ఇక్కడ నేను ఏ గ్లాస్తో అయితే సేమియా తీసుకున్నానో అదే గ్లాస్తో రెండు గ్లాసుల వాటర్, మూడు గ్లాసుల పాలు, హాఫ్ గ్లాస్ పంచదార తీసుకున్నాను. ఇలా పంచదార కరిగిన తర్వాత ఇంతకుముందు మనం ఫ్రై చేసుకుని అట్టి పెట్టుకున్న జీడిపప్పులు, కిస్మిస్లు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక్కసారి అంతా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా చేస్తే సేమియా అనేది అస్సలు గట్టిపడదు. ఉదయం చేసుకున్న సేమియా పాయసం సాయంత్రం వరకు ఉన్నా కూడా సేమ్ ఇలాగే ఉంటుంది, అస్సలు గట్టిపడదు. అంతేకాదు మరుసటి రోజు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుని తిన్నా కూడా అస్సలు గట్టిపడదు. మీరు కూడా ట్రై చేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.